పంజాబ్ అలాగే బెంగళూరు జట్ల మధ్య శుక్రవారం జరిగిన మ్యాచ్లో పంజాబ్ జట్టు 5 వికెట్ల తేడాతో గెలుపొందింది. 11 బంతులు మిగిలి ఉండంగానే మ్యాచ్ని పూర్తి చేసి బెంగళూరు జట్టుకు షాక్ ఇచ్చింది. అయితే ఇక ఈ మ్యాచ్ జరగక మునుపు ఒకసారి పాయింట్ల పట్టికను చూసినట్టయితే పంజాబ్ జట్టు 4వ స్థానంలో, అలాగే ఇక్కడ ఆర్సీబీ జట్టు 3వ స్థానంలో ఉన్నాయి. అయితే సాధారణంగా ఆర్సీబీ జట్టు ఓటమి పాలైతే స్థానాలు మారిపోతాయి. అంటే 4వ స్థానంలోకి బెంగళూరు, పంజాబ్ జట్టు 3వ స్థానంలోకి వెళ్ళాలి లెక్క ప్రకారం. కానీ పంజాబ్ జట్టు 5 వికెట్ల తేడాతో గెలుపొందింది కాబట్టి, భారీ గెలుపు కాబట్టి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు 3 నుంచి 4 పడిపోతే పంజాబ్ జట్టు 4 నుంచి ఏకంగా 2 స్థానాలు ఎగబాకి డబల్ ధమాకా అందుకుని పంజాబ్ కింగ్స్ 2వ స్థానానికి వెళ్ళింది. అయితే ఈరోజు డబుల్ హెడర్ మ్యాచ్, శనివారం కదా, డబుల్ హెడర్ మ్యాచ్ జరగబోతోంది. ఈ మ్యాచ్లో ఢిల్లీ అలాగే గుజరాత్ జట్లు తలపడుతున్నాయి. మరోవైపు సాయంత్రం లక్నో అలాగే రాజస్థాన్ జట్లు తలపడుతున్నాయి. ఇక్కడ ఢిల్లీ గుజరాత్ జట్లు పోటాపోటీగా నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నాయి. ఢిల్లీ జట్టు అయితే టాప్లోనే ఉంది 10 పాయింట్లతో, అలాగే గుజరాత్ జట్టు 8 పాయింట్లతో 3వ స్థానంలో బాగానే రాణిస్తుంది. కాకపోతే ఇక్కడ ఎల్ఎస్జి జట్టు 8 పాయింట్లతో 5వ స్థానంలో ఉంటే రాజస్థాన్ రాయల్స్ జట్టుకు మాత్రం ఇది తాడో పేడో తేల్చుకోవాల్సిన మ్యాచ్. ఎందుకంటే 7 మ్యాచ్లు ఆడిన రాజస్థాన్ జట్టు రెండిట్లో మాత్రమే గెలిచి 4 పాయింట్లతో చిట్ట చివరి నుంచి 3వ స్థానంలో ఉన్నాయి అంటే అది డేంజర్ జోన్లో ఉన్నట్టే. సో ఇక ఇప్పుడు లక్నో జట్టు మీద రాజస్థాన్ జట్టు గెలిస్తే తప్ప ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం కనిపించట్లేదు. ఎందుకనంటే ఈరోజు జరగబోయే మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ మీద ఎక్కువగా హోప్స్ ఎవరూ పెట్టుకోవట్లేదు. పెద్ద పెద్ద హేమాహేమీలు సైతం ఈరోజు గెలిచేది ఎల్ఎస్జీనే అంటున్నారు. కానీ రాజస్థాన్ రాయల్స్ జట్టు గట్టిగా పోరాడితే తప్ప ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు కనిపించడం లేదు. ఇక గుజరాత్ ఢిల్లీ జట్ల మధ్య మ్యాచ్ అనేది మొదటి స్థానాల కోసం కొట్టుకునే ప్రయత్నం లాగానే ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.